భారతదేశ రాజకీయ చరిత్రలో ఒక ప్రత్యేక ముద్ర వేసిన వ్యక్తి, నిశ్శబ్ద నాయకుడిగా ప్రసిద్ధి చెందిన, దేశ ఆర్థిక మరియు రాజకీయ రంగాలను దిశానిర్దేశం చేసిన గొప్ప నేత మన్మోహన్ సింగ్. ఈయన 1932 సెప్టెంబర్ 26న పాకిస్తాన్లోని గహ్ గ్రామంలో జన్మించారు. అత్యంత సాధారణ కుటుంబంలో పుట్టి అసాధారణ విజయాలను సాధించిన ఆయన విద్యా ప్రయాణం పంజాబ్ నుంచి యూకేలోని కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో 1957లో ఆర్థిక శాస్త్రంలో ఫస్ట్ క్లాస్ హానర్స్ డిగ్రీ పొందడం వరకు సాగింది. ఆ తరువాత డాక్టర్ సింగ్ ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీ నుండి 1962లో ఆర్థిక శాస్త్రంలో డీఫిల్ పొందారు. ఆక్స్ఫోర్డ్ విశ్వవిద్యాలయంలో డాక్టరేట్ పొందారు. ఆర్థిక శాస్త్రంలో ఆయన చేసిన పరిశోధనలు ఆయనకు అంతర్జాతీయ గుర్తింపును తెచ్చాయి. భారత ఆర్థిక సంస్కరణల పితామహుడిగా పేరొందారు. 1991లో ఆర్థిక మంత్రిగా బాధ్యతలు చేపట్టిన సింగ్ భారతదేశ ఆర్థిక చరిత్రలో కీలకమైన విప్లవానికి నాంది పలికారు. అప్పటి వరకు నియంత్రణలతో బంధింపబడిన భారత ఆర్థిక వ్యవస్థను లిబరలైజేషన్, గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్ ద్వారా కొత్త దిశగా మలిచారు. ఆర్థిక సంక్షోభం నుండి విజయం దిశగా అనే మార్గంలో దేశాన్ని నడిపించారు. 1991 నుండి 96 వరకు డాక్టర్ సింగ్ భారతదేశ ఆర్థిక మంత్రిగా పనిచేసిన కాలం భారతదేశపు స్వతంత్ర ఆర్థిక చరిత్రలో ఒక కీలకమైన మలుపుగా మారింది. ఆ కాలంలో ఆర్థిక సంస్కరణల విధానాన్ని ప్రారంభించిన ఆయన ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు సాధించారు. 2004లో భారతదేశ ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన మన్మోహన్ సింగ్ దేశ రాజకీయ చరిత్రలో మళ్లీ తనకంటూ ప్రత్యేక స్థానాన్ని పొందారు. తన 8 ఏళ్ల పాలనలో పేదల సంక్షేమానికి, గ్రామీణాభివృద్ధికి దోహదపడే పథకాలు ప్రవేశపెట్టారు. అంతర్జాతీయ స్థాయిలో భారత్ ప్రాముఖ్యత పెరగడంతో ఆయన పాత్రను మరిచిపోలేము. మన్మోహన్ సింగ్ అనేక గొప్ప రచనలు చేశారు. ఆయన రచించిన India's extra trends and prospect for self sustain growth అనే పుస్తకం భారతదేశ అంతర్గత దృష్టికోణంలోని వాణిజ్య విధానంపై ఒక ప్రారంభ విమర్శగా గుర్తించబడింది. తన అకాడమిక్ జీవితం పంజాబ్ యూనివర్సిటీ, ప్రతిష్టాత్మక ఢిల్లీ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో పనిచేసిన సంవత్సరాలతో మరింత పటిష్టంగా తన ఆర్థిక నైపుణ్యాలను పెంచుకున్నారు. ఈ సంవత్సరాలలో ఆయన UNCTAD కార్యాలయంలో కొంత సమయం పనిచేశారు. 1987 నుండి 1990 వరకు ఆయన జెనీవాలోని సౌత్ కమిషన్ కార్యదర్శిగా నియమితులయ్యారు. 1971లో డాక్టర్ మన్మోహన్ సింగ్ భారత ప్రభుత్వంలో వాణిజ్య మంత్రిత్వ శాఖలో ఆర్థిక సలహాదారునిగా చేరారు. తరువాత 1972లో ఆర్థిక మంత్రిత్వ శాఖలో ప్రధాన ఆర్థిక సలహాదారునిగా నియమితులయ్యారు. అలాగే ఆర్థిక మంత్రిత్వ శాఖలో కార్యదర్శి, ప్లానింగ్ కమిషన్ ఉపాధ్యక్షుడు, భారత రిజర్వ్ బ్యాంక్ గవర్నర్, ప్రధాన మంత్రికి సలహాదారునిగా, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్గా కూడా పనిచేశారు. మన్మోహన్ సింగ్ రాజకీయ దుర్గుణాలకు దూరంగా ఉంటూ తన చిత్తశుద్ధితో ప్రజల విశ్వాసాన్ని గెలుచుకున్నారు. సైలెంట్ లీడర్, స్ట్రాంగ్ విజనరీ అని ఆయన గురించి అంతర్జాతీయంగా ప్రశంసలు పొందారు. డాక్టర్ మన్మోహన్ సింగ్ నిరాడంబర జీవితం గడుపుతున్నారు. ఆయన ప్రజాసేవ జీవితంలో పొందిన అనేక పురస్కారాలు, గౌరవాలు ఉన్నాయి. అందులో ప్రముఖమైనవి భారతదేశపు రెండవ అత్యున్నత పౌర పురస్కారం ఆయన పద్మవిభూషణ్. అది 1987లో వచ్చింది. 1995లో జవహర్లాల్ నెహ్రూ జయంతి శతాబ్ది పురస్కారం పొందారు. Asia Money Award for Finance Minister of the Year, 1993లో Euro Money Award for Finance Minister of the Year, 1956లో university of Cambridge యొక్క ఆడమ్ స్మిత్ ప్రైజ్, 2017లో మన్మోహన్ సింగ్కు ఇందిరాగాంధీ అవార్డు, సెంట్రల్ లండన్లోని సెయింట్ జాన్ కాలేజీ ద్వారా ప్రదర్శనలో ప్రఖ్యాతి చెందిన రైట్ ప్రైజ్ ఉన్నాయి. అలాగే పలు దేశాలు అత్యున్నత పురస్కారాలు కూడా అందుకున్నారు. డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రపంచవ్యాప్తంగా అనేక అంతర్జాతీయ సమావేశాలలో, అంతర్జాతీయ సంస్థలలో భారతదేశాన్ని ప్రాతినిధ్యం వహించారు. 1993లో అంగీకరించిన Commonwealth Heads of Government Meeting, 1993లో వియన్నాలో జరిగిన ప్రపంచ హ్యూమన్ రైట్స్ కాన్ఫరెన్స్కు ఆయన నాయకత్వం వహించారు. పొలిటికల్ కెరియర్లో డాక్టర్ మన్మోహన్ సింగ్ 1991 నుంచి రాజ్యసభ సభ్యుడిగా కొనసాగుతున్నారు. 1998 నుండి 2004 వరకు ఆయన రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా పనిచేశారు. 2004 జనవరి ఎన్నికల తరువాత డాక్టర్ మన్మోహన్ సింగ్ 22 మే 2004 ప్రధాన పదవిని స్వీకరించారు. 2009 మే 22న రెండవసారి ప్రమాణ స్వీకారం చేశారు. మన్మోహన్ సింగ్ జీవితం ఒక సాధారణ వ్యక్తి అసాధారణ నాయకుడిగా ఎలా ఎదగవచ్చో నిరూపించారు. ఆయన విధానం, ఆయన దారిదీపం ఈ తరం నాయకులకు మార్గదర్శకంగా నిలుస్తోంది. ఆర్థిక సంక్షోభంలో ఉన్న దేశాన్ని నడపడం, నూతన భారతానికి బాటలు వేసిన మన్మోహన్ సింగ్ జీవితం దేశానికి గర్వకారణం.